Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళితే, మన ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్న నాయకులపై కేసులు పెట్టడం పరిపాటిగా మారుతుంది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా కలిసి ఉన్నప్పుడు రాజకీయ నాయకులపై ఇలా కేసులు పెట్టేవారు కాదు. ఎప్పుడైతే ఆంధ్ర తెలంగాణ విడిపోయాయో అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి సంప్రదాయం వచ్చింది. 2019వ సంవత్సరం నుంచి ఎక్కువగా రాజకీయ నాయకులపై కేసులు పెట్టడం ఒక అలవాటుగా మారింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పోసాని కృష్ణమురళి, నందిగం సురేష్, అలాగే వల్లభనేని వంశీ వీళ్ళందరిపై కూటమి ప్రభుత్వం కేసులు పెట్టింది. కూటమి నాయకులు చెప్తుంది ఏంటంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ నాయకులు తప్పు చేశారు కాబట్టి చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నారు. అయితే ఇది రివెంజ్ రాజకీయం, అందుకే నాయకులపై కేసులు పెడుతున్నారు. రెడ్ బుక్లో భాగంగా వైసీపీ నాయకులపై కేసులు పెడుతున్నారని ఆ పార్టీ నాయకులు విమర్శలు చేస్తున్నారు. అయితే రాజకీయ నాయకులపై కేసులు పెట్టుకోవడం ఇక రాబోయే రోజుల్లో ఎక్కువ కాబోతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెడుతున్నారు. రేపు వైసీపీ అధికారంలోకి వస్తే తిరిగి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులపై కేసులు పెడతారు. ఇలాగా రాజకీయాలలో రాజకీయ నాయకులపై రాబోయే రోజుల్లో ఇంకా కేసులు పెరిగిపోతాయి అనేది రాజకీయ నాయకులకు అర్థమై ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెడుతున్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ కేసులు పెడతారోనని భయంగా ఉన్నారు. పార్టీకి కొంచెం దూరంగా ఉంటూ వచ్చారు. అయితే పార్టీకి దూరంగా ఉంటున్న కూటమి నాయకులు మాత్రం కేసులు పెట్టడం ఆపలేదు. నిన్నటికి నిన్న ప్రస్తుత IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కూడా మళ్ళీ చెప్పడం జరిగింది, రెడ్ బుక్ విధానం నడుస్తూనే ఉంటుంది, తప్పు చేసిన వారిపై కేసులు పెడుతూనే ఉంటామని. ఇలా పలుమార్లు కూటమి నాయకులు మాట్లాడుతుండడంతో వైసీపీ నాయకులు కూడా మేము కేసులకు సిద్ధమయ్యాం అనే సందేశాన్ని కూటమి ప్రభుత్వానికి ఇస్తుంది.
మొదట్లో కేసులు పెడతారని భయపడ్డాము, ఇక ఎలాగో ఎక్కడున్నా కేసులు పెడతారు, కేసులను ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నామన్న రీతిలో వైసీపీ నాయకులు ఇప్పుడు కేసులకు భయపడకుండా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడడానికి వైసీపీ నాయకులు సిద్ధమవుతున్నారు అనేది ఇప్పుడు ప్రచారం జరుగుతుంది. ఈ విధానం ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో రాజకీయం కక్ష సాధింపు చర్యలకే ఎక్కువగా ఉపయోగిస్తారు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన పార్టీ ఎక్కువగా కక్ష సాధింపులకు పాల్పడి నాయకులను జైలుకు పంపడమే లక్ష్యంగా పెట్టుకుంటుంది. అయితే ఒక్క విషయం మనం చెప్పుకోవాలి, రాజకీయ నాయకులు కక్ష సాధింపులో భాగంగా కేసులు పెట్టుకోవడం మానుకోకపోతే రాబోయే రోజుల్లో రాజకీయ నాయకులు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంటుంది.